ఈ ప్రకృతి అందాలు ఆస్వాదించండి. ఈ ప్రకృతి ఒడిలో జీవించండి. ఈ ప్రకృతి వీణ అనురాగ డోలికలై విహరించండి. అందుకే ఈ ప్రకృతి వెదజల్లే ఈ వాతావరణంలో చిత్తడి చిత్తడి చినుకులే నా వాన జల్లుల మబ్బులే, చిత్తడి చిత్తడి చినుకులే నా వాన జల్లుల మబ్బులే, ఈ వాన వాన మొగ్గలే నా పూసే పూసే పువ్వులే, చిత్తడి చిత్తడి చినుకులే నా వాన జల్లుల మబ్బులే, ఈ వీచే వీచే గాలులే నా మనసుకు హాయి హాయిలే, ఈ వీచే వీచే జల్లులే నా ప్రేమకు అంకురమే, ఈ ప్రేమకు అంకురమే. ఈ పరుగెత్తే మబ్బులే నా వానకు నవ్వులే, ఈ పరుగెత్తే మబ్బులే నా వానకు నవ్వులే, ఇలలోని అందాలు నా ఇంద్రధనస్సులే, ఇలలోని ఈ అందాలు నా ఇంద్రధనస్సులే, చిత్తడి చిత్తడి చినుకులే నా వాన జల్లుల మబ్బులే. ఈ ఉరుముల మెరుపులే ఈ యవ్వన జంటలై ఒక్కటై సాగులే ఈ సాగర సంగమముల, ఒక్కటై సాగులే ఈ సాగర సంగమముల, చిత్తడి చిత్తడి చినుకులే నా వానజల్లుల మబ్బులే. నా రాగమాలిక అనురాగ గీతిక నయనమేని నమ్రత నీ నవ్వులే నా నాట్యము, రాగమాలిక అనురాగ గీతిక నయనమేని నమ్రత నీ నవ్వులే నా నాట్యము, నీ ప్రేమయేన తోడుగా విహరించుదాం హాయిగా, రాగమాలిక అనురాగ గీతిక. జంట పక్షులై ఎగురుదాం ఆకాశ హార్మ్యంలో, ఆకాశ మార్గంలో, ఇల్లుగుర్రములే కీలుగుర్రములే. ఈ జన్మకు ఒకటై సాగుదాం ఈ ప్రకృతి నావలో, ఈ జన్మకు ఒకటై సాగుదాం ఈ ప్రకృతి నావలో. చిత్తడి చిత్తడి చినుకులే ఈ వానమబ్బుల జల్లులే, ఈ వాన వాన మొగ్గలే నా పూసే పూసే పువ్వులే, చిత్తడి చిత్తడి చినుకులే నా ప్రకృతి బడికి నమస్కారం, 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 నమస్కారం. అందరూ హాయిగా జీవించండి.